11 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను బాధితులకు అందించిన ఎమ్మెల్యే షాజహాన్. మదనపల్లి మండలంలో వివిధ ఆరోగ్య సమస్యలతో వైద్యం చేయించుకుని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని, బతుకు తెరువు కుంటుపడిందని సహాయం ఆర్థిస్తూ ముఖ్యమంత్రికి దరఖాస్తు చేసుకున్న బాధితులకు నేడు 11 మంది లబ్ధిదారులకు మంజూరు కావడంతో సంబంధిత లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి స్వయంగా అందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కోటారుపల్లి రఘుపతి, త్యాగరాజు వీధి మడుగు శంకర, ఇందిరానగర్ లోని లక్ష్మణ, నీరుగట్టు వారి పల్లెలోని శ్రావణి, కోళ్లబైలులోని వెంకటేష్, వేంపల్లెలోని శారదమ్మలకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదవారికి ఆపన్న హస్తం అందించే ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం. నేడు చెక్కులను పంపిణీ చేయడం చాలా తృప్తినిస్తోందని, మరింతగా బాధ్యతనిస్తోందని తెలిపిన ఎమ్మెల్యే.
ఇది ఏం చేయండి? ఓకే.
ఓకే.